Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి సింగిల్గా కనిపిస్తున్నటువంటి, ముర్రలతో ఉంది కదా, వట్టలతో, మరి సింగిల్గా ఉన్నటువంటి కిలార్ కట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా, మరి చూస్తున్నారు కదా, కోడైతే ఏ విధంగా కనిపిస్తుందో మనకు. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏనా పళ్ళతో ఉందా, అన్ని కలిపిందా? ఆరు పళ్ళతో ఉంది, ముర్రలతో వట్టలతో ఉంది. ఏం చెప్తున్నారు కోడి రేటు? 1,10,000. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. మరి ఏ పక్క వస్తుంది సేద్యంలా? రెండు పక్కల గ్యారంటీనా? సేదప్పట్లనే మన గిరక బండ్లు అటు పందెం ఆడింది ఎద్దు అయితే. ఎక్కడి నుంచి వచ్చారు? induvasi గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్ వారు. అట్లయితే మీ పేరు, మీ నెంబర్ చెప్పండి. నోటి లేదా? ఒక్క నిమిషం ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ విధంగా ఉంది. చెప్పన్నా? 99 088 17 426. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడే వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.